గ్రామ పంచాయతీలకు అవార్డ్స్ ప్రకటించడం హాస్యాస్పదంగా ఉందని జనసేన సర్పంచ్ డాక్టర్ రాపాక రమేష్ బాబు అన్నారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి ఏ విధమైన అవార్డ్స్ రాకపోవడంతో తమకు తామే అవార్డు ప్రకటించుకోవాలని వైసీపీ ప్రభుత్వం పంచాయతీలకు అవార్డ్స్ ప్రకటిస్తోందని ఎద్దేవా చేశారు. పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘ నిధులు వైసీపీ ప్రభుత్వం పంచాయతీ నుంచి తీసేసుకుని అభివృద్ధి పనులు అటకెక్కించిందని మండిపడ్డారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రాపాక రమేష్ బాబు, చింతలమూరు గ్రామ సర్పంచ్. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలం. నిన్న జాతీయ గ్రామీణ దినోత్సవం సందర్భంగా పంచాయతీరాజ్ శాఖ నుంచి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పురస్కారాలన్నీ గ్రామాలకు ప్రకటించడం జరిగింది. ఆ గ్రామాలను ప్రకటించిన పురస్కారాలను చూస్తూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఇది ఇక ముందే కేంద్రం ప్రకటించిన పురస్కారాల్లో రాష్ట్రానికి ఏం రాకపోవడంతో రా కేంద్రం ఇచ్చేదేంటి, మనమే ప్రకటించుకుందాం అన్న చందంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పురస్కారాలని గ్రామ పంచాయతీలకి ప్రకటన జరిగింది. అయ్యా, మీరు ఏం చేశారని, ఈ గ్రామ పంచాయతీలను ఏ అభివృద్ధి చేశారని మీ ఈ అవార్డులు ప్రకటించారని సందర్భంగా అడుగుతున్నాను. అదేవిధంగా అవార్డులు ప్రకటించే ముందు ఏ గ్రామ పంచాయతీ నుంచి ఎంతెంత నిధులు మీరు అభివృద్ధి పనుల కోసం తీసుకున్నారో, అదేవిధంగా ఫోర్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి మీరెంత దండుకున్నారో చెప్తే కూడా బాగుండేది. ఎందుకంటే సర్పంచులకి ఎన్నికల నుంచి మేము ఒక చిన్న పని కూడా గ్రామంలో చేసే పరిస్థితి లేదు.